అందరికీ నేను మీ జనసేన వేల్పుల అజయ్ కుమార్ని మాట్లాడుతున్నాను, కార్యకర్తను. నాకు ఈ మధ్య హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ టెస్టులన్నీ చేసి మీకు ఎంజియోగ్రామ్ టెస్ట్ చేయించుకుంటే స్టెంట్ వేసేదా ఆపరేషన్ చేసేదా చెప్తామన్నారు. అవి చేయించుకున్నాను. చేయించుకుంటే సిమ్స్లో స్టెంట్ వేస్తామని చెప్పారు. స్టెంట్ వేశారు. వాళ్ళు 6 నెలలు బెడ్ రెస్ట్ చెప్పారు. నేను పని చేసుకుంటే తినాలా, లేదంటే లేదు. జన సైనికులందరికీ ఒకటే కోరుతున్నాను, నాకు ఏదన్నా సాయం చేయగలరు అని కోరుతున్నాను. దయచేసి నాకు అంతా కార్యకర్తలందరూ, జన సైనికులందరూ ఏదన్నా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు సాయం చేయాలనుకునేట్టుగా అంటే నా ఫోన్పే నెంబర్ 9110372394. దయచేసి జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా నాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇదే మా ధన్యవాదాలు.